3 ఏళ్ల వయసులో చైల్డ్ ఆర్టిస్ట్ గా తన కెరియర్ ని ప్రారంభించి దాదాపు 60కి పైగా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా మనల్ని అలరించిన మాస్టర్ భరత్ ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. అలాంటి భరత్ చైల్డ్ ఆర్టిస్ట్ గా మాత్రమే కాకుండా లీడ్ యాక్టర్ గా ABCD సినిమాతో కొత్త కోణంలో కనిపించాడు. అలా ఇండస్ట్రీకి సుపరిచితుడిగా మనందరినీ బాగా ఆకట్టుకున్న మాస్టర్ భరత్ ఇంట విషాదం ఏర్పడ్డది. అతడు తన తల్లిని కోల్పోయాడు. మరి ఇలాంటి నేపథ్యంలోనే మాస్టర్ భరత్ కి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఇంకొకసారి నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఈ రోజు ఈ వీడియోలో మాస్టర్ భరత్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా తన తల్లిని కోల్పోయి 24 గంటలు కూడా గడవక ముందే అతడి తల్లి గురించి వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేశాయి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాస్టర్ భరత్ పూర్తి పేరు భరత్ కుమార్. ఇతడు చెన్నైలోనే పుట్టి పెరిగాడు. ఇతడి తండ్రి పేరు బాలాజీ, తల్లి పేరు కమల్ హాసిని. ఇక తల్లిదండ్రులది ఇద్దరిది ప్రేమ వివాహం. భరత్ తండ్రి తెలుగు వ్యక్తి అయితే తల్లి కమల్ హాసిని తమిళియన్. ఇక భార్యాభర్తలు ఇద్దరు ప్రేమ వివాహం. పైగా భరత్ తండ్రి ఓ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, చెన్నైలోనే స్థిరపడిపోవడంతో భరత్ విద్యాభ్యాసం మరియు ఆ తర్వాత సినీ కెరియర్ కూడా తమిళ సినిమా ఇండస్ట్రీలో మొదలు పెట్టడం జరిగింది. అయితే 3 ఏళ్ల వయసులో జరిగిన ఇంటర్ స్కూల్ కాంపిటీషన్స్ లో భరత్ ని చూసి ముచ్చటపడిన ఓ తమిళ సినిమా డైరెక్టర్ ఇతడికి మొట్టమొదటిసారిగా చైల్డ్ ఆర్టిస్ట్ గా సినిమాలో నటించే అవకాశాన్ని ఇవ్వడం జరిగిందట. అలా తమిళ్లో సినీ కెరియర్ ని ప్రారంభించి ఇక తెలుగులో ఆనందమానందమాయ అన్న సినిమాతో Tollywood ఇండస్ట్రీకి చైల్డ్ ఆర్టిస్ట్ గా పరిచయం అయ్యాడు. అలాంటి భరత్ తల్లిదండ్రులకిద్దరికి ఒకే ఒక కొడుకు. ఇక భరత్ తల్లి కమలహాసినికి తన కొడుకంటే పంచప్రాణాలు. చిన్నప్పటి నుంచి అంటే 3 ఏళ్ల వయసు నుండి తన కొడుకు సినిమా రంగంలో నటించే అవకాశం వెతుక్కుంటూ రావడంతో కొడుకు యొక్క ఆసక్తిని గమనించి సినిమా షూటింగ్ అంటే ఎక్కడ ఉన్నా సరే కొడుకును తీసుకొని కూడా వెంటూ వెళ్తూ ఉండేదట. అంతేకాదు, ఓ పక్క తన కొడుకు చదువు కూడా డిస్టర్బ్ కాకుండా ఉండాలని భరత్ సినిమా షూటింగ్స్ లో ఉన్నప్పుడు కొడుకు కోసం కావాల్సిన క్వశ్చన్ పేపర్స్ ని అంతేకాకుండా హోంవర్క్స్ ని అన్నింటినీ ప్రిపేర్ చేయించడం, దగ్గరుండి కొడుకు చేత అతడు చదువులో కూడా ఫస్ట్ వచ్చే విధంగా అతడి తల్లి ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ వచ్చిందట. పైగా భరత్ కి తన తల్లి చేసే వంటలంటే చాలా ఇష్టమట. అలా వాళ్ళమ్మ ఏ వంట చేసినా అద్భుతంగా ఉంటుందని, ఎక్కడా తినడని, ఇంటికి వెళ్తే మాత్రం అమ్మ చేతి వంటే తింటానని, అందుకే అమ్మ చేసిన వంట బాగా తినటం వల్లే కావలసిన దానికంటే బాగా లావైపోయానని, ఈ లావు బాగా తినడం వల్లే వచ్చిందని, కావాల్సిన దానికంటే ఎక్కువగా తింటాను, ఎందుకో తెలియదు, తన అమ్మ చేతిలో అమృతం ఉందని, అమ్మ ఏది చేసి పెట్టినా అద్భుతంగా ఉంటుందని, అందుకే అలా తినడం వల్ల బాగా విపరీతంగా లావెక్కిపోయాడట. తన తల్లి మాత్రం పొద్దున్నే లేచి తన కోసం కావలసిన అన్ని రకాల ఐటమ్స్ చేసుకుని మరి ఇద్దరు కలిసి షూటింగ్ స్పాట్ కు వెళ్లేవాళ్ళట. ఇక షూటింగ్ లో భరత్ యాక్ట్ చేస్తూ ఉంటే తాను మాత్రం ఓ పక్కన కుర్చీలో కూర్చొని కొడుకు చదువుకు సంబంధించిన అన్ని బుక్స్ ని రెడీ చేసి క్వశ్చన్ పేపర్స్ ని ప్రిపేర్ క్వశ్చన్ పేపర్స్ ని కూడా రాసి పెట్టి హోంవర్క్స్ ని కూడా రెడీ చేసి బ్రేక్ టైంలో తన కొడుకు చేత చదివిస్తూ ఉండేదట.
అలా ఓ పక్క వరుస సినిమా షూటింగ్స్ తో Tollywood ఇండస్ట్రీలోనే చైల్డ్ ఆర్టిస్ట్ గా ఒక ఊపు ఊపుతున్న సమయంలో భరత్ చదువు విషయాన్ని కూడా ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా చాలా జాగ్రత్తగా దగ్గర తన తల్లి తనను బాగా చదివించిందని, అందుకే తాను ఈ రోజు ఎండి ఆక్యుపంక్చర్ చేసి ఇప్పుడు PhD చేస్తున్నాను అంటూ భరత్ వెలుగులోకి తీసుకొచ్చాడు. పైగా భరత్ కి తన తల్లి అంటే పంచప్రాణాలని, అమ్మ చేతి వంట తినకుండా ఒక్కరోజు కూడా తాను ఉండలేదని, అలాంటి తన అమ్మ తనని అకస్మాత్తుగా గుండెపోటుతో కాలం చేసి వదిలిపెట్టి వెళ్ళిపోవడంతో తాను ఒంటరివాడిని అయిపోయానని, మిగతా జీవితం ఎలా గడపాలో కూడా అర్థం కావట్లేదంటూ బోరు బోరుమని ఏడుస్తూ కన్నీరు మున్నీరు అవుతున్న భరత్ను చూసిన ప్రతి ఒక్కరి హృదయం కదిలిపోయింది. మనకి 3 ఏళ్ల వయసు నుండి చైల్డ్ ఆర్టిస్ట్ గా పరిచయమై మనందరికీ హృదయాలకి బాగా దగ్గరైపోయాడు మాస్టర్ భరత్ గా. అలాంటి భరత్ ఈ తీవ్రమైన విషాదకరమైన సంఘటన నుండి త్వరగా తేరుకోవాలని, అతడి తల్లి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.